Welcome to PRM news Telugu. మహిమలు చూపుతున్న తంగళ్లపల్లి hanman విగ్రహం. హృదయంలో సీతారాముల విగ్రహాలు, కుడి చేతిలో శివలింగం చూపుతున్న ఆంజనేయ స్వామి. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి ఇంద్రనగర్లోని 14వ వార్డులోని hanman ఆలయంలోని ఆంజనేయ స్వామి తాను చిరంజీవినే అని నిరూపిస్తూ తన మహిమలు చూపిస్తున్నారు. గత 11 ఏళ్ల క్రితం తిరుపతి నుండి ఏకశిలతో తయారు చేసిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇంద్రనగర్లో నిర్మించిన ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుండి భక్తులతో నిత్య పూజలు అందుకుంటున్న స్వామి వారి విగ్రహాల్లో గురువారం నుండి శనివారం వరకు వింతలు జరుగుతున్నాయి. విగ్రహంలోని హృదయ భాగంలో సీతారాముల స్వామి దర్శనం, కుడి చేయి అరచేతిలో శివలింగంను చూపుతూ ఆంజనేయ స్వామి తన మహిమలు చూపుతున్నారు. స్వామివారి ఆలయంలో పూజలు చేసే పూజారి యాడారపు బాలయ్య స్వామివారి విగ్రహంలో వింతలు చోటు చేసుకున్న దృశ్యాలు చూసి కాలనీవాసులకు, భక్తులకు తెలిపారు. దీంతో స్వామివారి విగ్రహం చూడడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలి వెళ్లి ఆంజనేయ స్వామిని దర్శించుకుని పూజలు చేస్తున్నారు.
అది గంధం మీదకి వెళ్ళి పొట్టు.
కానీ 6 రోజులు.
అందరూ బయట తర్వాత అన్ని చెప్తా.
ఇక్కడ సీతారాములు
ఇంకా ఇలా గడ్డ ఒకటి సాఫ్ చేసారు, మంచి పని. గడ్డ ఒకటి ఇలా సాఫ్ చేసారు, ఇంకా వెనక పక్క వేయలేదు.
నా పేరు యాడారపు బాలయ్య. నేను గత 9.5 సంవత్సరాల నుంచి ఈ గుడిలో పూజారిగా చేస్తున్నాను.
మొన్న అనుకోకుండా శుక్రవారం నుంచి దాదాపు కొంచెం అనుమానమైంది. నేను ప్రతిరోజు శుద్ధి ముందు నీళ్ళతో శుద్ధి చేసి తర్వాత పాలతో అది అభిషేకం చేయడం జరుగుతుంది. అప్పుడు చేసేసరికి చూసి ఇట్లా చూసేసరికి కొంచెం ఉబ్బెత్తు అనిపించింది. ఎన్నడూ లేకుండా ఎన్నడూ ఎందుకు ఈ ఉబ్బెత్తు అయింది అని నేను అనుకున్నా. ఆ శనివారం ఒక రోజు తర్వాత చూసేసరికి ఎక్కువైంది. ఆదివారం వరకు ఇప్పుడు ఎంత ఉన్నదో అంత పెరిగింది. 3 రోజులలో పెరిగేసరికి నాకు అనుమానం వచ్చి నేను మా వాళ్ళందరికీ చెప్పిన ఈ రకంగా అవుతుందని. ఇక అది అక్కడికే అయిపోయింది. ఇక నేను కొన్ని మా ఊళ్ళో పోయి చెప్పిన, ఇక్కడ వాళ్ళ అప్పటి నుంచి అందరు చూసుకుంటూ పోతుండ్రు. ఇక అది ఏంది మహాత్మ్యం మొత్తం మీద అది వక్షస్థలం ఆ యొక్క సీతారాములు ఉండేటువంటి చోట్లనే ఇది జరిగింది. మార్పు అంటే అదే మార్పు, అంతకుముందు ఏమీ లేదు. ఆ రకంగా ఉండడమే మార్పు అనుకోవాలి. అది మొత్తం అది సాక్షాత్తు రాముని దైవలీలనే, అది సీతారాముల వారి లీలనే అని మేమందరం చూసిన వాళ్ళందరూ కూడా అదే అందులో అభయహస్తం కాబట్టి ఆయన అభయహస్తంలో శివలింగ ఆకారంగా ఉంది. ఇది రెండు ఒక్కసారి ఇవి ఉత్పన్నమైనవి. ఇక అప్పటి నుంచి నాకేమీ అర్థమవుతలేదు. ఇప్పుడు ఈ రోజుల మాట మాట అని అందరి వలన ప్రచారం అయిపోయింది. ఇక ఇప్పటి వరకు అయితే నేను ఎందరికి తెలుస్తుందో లేదో అనుకున్నా కానీ మీకు పొద్దున మీరు ఎవరు చెప్పారో కానీ మీరు వచ్చి చూసే వరకు ఇప్పుడు తెలిసిపోద్ది. తెలియాలని ఇది ఏం మరి అది ఏంటిదో అది దైవలీల స్వామి వలన ఇది స్వామి సీతారాముల వారి దైవంతో వాళ్ళ కృపతోని ఇది మంచి అభివృద్ధి కావాలి, ప్రజలకు మేలు జరగాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు రేఖ, మాది తంగళ్లపల్లి ఇంద్రనగర్. ఇక్కడ 4-5 సంవత్సరాల నుంచి గుడి కట్టిర్రు. ప్రతి సంవత్సరం ఒకసారి నాది ఏప్రిల్లో వార్షికోత్సవం చేసి ఇక్కడ అన్నదానం అన్నీ చేస్తారు. కానీ అలా ఈ 2-3 రోజుల నుంచి పంతులు చెప్పిన ప్రకారం దేవుడు సీతారాములను మన శివుడు కనబడుతుంది, లింగం కనబడుతుంది అని చెప్తున్నారు. చూసినాం మేము కూడా, కొంచెం ఆకారం లాగా ఉన్నది. సరే మంచిది, ఇంకా దేవుడు వస్తుందంటే మేము కాదని మేము ఎందుకు అనుకుంటాం. మా ఊరికి మంచి అదృష్టం వచ్చింది. కానీ అట్లా ఇంకా మంచిగా జరగాలని, మంచిగా జరుగుతుంది, ముందు కాలంలో మంచిగా జరగాలని మేము కోరుకుంటున్నాం దేవుణ్ణి.
ఇందిరానగర్ వాసిని. ఈ విగ్రహం శ్రీ సాక్షాత్తు కలియుగ వైకుంఠ వాసుని శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధులంలో తీసుకురావడం జరిగింది. శ్రీరామ కళామందిర్ అని ఉంటుంది అక్కడ ఒకటి, అక్కడి నుంచి ఈ విగ్రహం తీసుకురావడం జరిగింది. అప్పుడు కొత్తలా ఊరు ఇట్లా ఉన్నది కాబట్టి మీరు ఒక విగ్రహం గుడి కట్టుకోర్రి అందరు సహకారంతోనని ఇప్పుడు అందరు సహకారం చేసుకొని కట్టుకొని మేము ఈ గుడిని స్థాపించుకున్నాం. ఇవాళ ఇది ఒకటి ఇది దేవుడి మహిమ ఇట్లా అనబడ్డదని అంటే మా ఊర్లో కూడా అందరూ బాగానే ఉన్నాము. ఇక్కడికి వచ్చిందంటే ఎవరైనా బాగుపడ్డాం ఇందిరానగర్కి వచ్చింది కాబట్టి మా దేవుని మహిమ ఉన్నదని మేము నమ్ముతున్నాం. ఇంకా ఛాతీపై శ్రీరాముని సీతాదేవి రూపం రావడం జరిగింది. అలాగే విగ్రహం మన చేయిపై లింగం విగ్రహం రూపం రావడం జరిగింది. అందుకు మా గ్రామ ప్రజలందరం సంతోషం వ్యక్తం చేస్తున్నాం.